Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇది ఇందిరమ్మ అడ్డా అని, నీలం మధు ముదిరాజ్ను గెలిపించాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ రోజు కాంగ్రెస్ అభ్యర్థిగా మెదక్ స్థానానికి నీలం మధు ముదిరాజ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు పాల్గొన్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి రిటర్నింగ్ కార్యాలయాల వరకు నిర్వహించిన భారీ ర్యాలీలో సీఎం స్వయంగా పాల్గొన్నారు. మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ముదిరాజు నామినేషన్ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే రోహిత్ నేతృత్వంలో జరిగిందన్నారు. మెదక్ గడ్డ మీద అసెంబ్లీ ఎన్నికల్లో రోహిత్ను గెలిపించామన్నారు. బలహీన వర్గాలు బిడ్డను గెలిపించుకునేందుకు తరలివచ్చిన కాంగ్రెస్ శ్రేణులను చూస్తే ఉత్సాహంగా ఉందన్నారు. మెదక్ గడ్డ మీద ఇందిరమ్మను గెలిపిస్తే ప్రధాని అయ్యాక పరిశ్రమలు తీసుకువచ్చిందన్నారు. దేశం నలుమూలల నుంచి కార్మికులు, ఉద్యోగులు వచ్చి ఉపాధి పొందుతున్నారన్నారు. మెదక్ పార్లమెంటు 1999 నుంచి నేటి వరకు బీఆర్ఎస్ చేతిలో ఉందన్నారు. ఇందిరమ్మ వచ్చిన పరిశ్రమలు తప్ప బీజేపీ, బీఆర్ఎస్లు ఏమీ తేలేదన్నారు. 2014 నుంచి 2024 వరకు బీఆర్ఎస్ పరిశ్రమలు తెచ్చిందా అని అడిగారు. దుబ్బాకకు మోడీ ద్వారా ఏమి అభివృద్ధి చేశావో రఘునందన్ రావు చెప్పాలన్నారు. దుబ్బాకలో ఓడిపోయిన రఘునందన్ రావు మెదక్లో ఎంపీ అవుతారా అని అన్నారు. పద్మశాలీల మీద జీఎస్టీ తెచ్చి చేనేత పరిశ్రమను దెబ్బతీసిండ్రన్నారు. బీజేపీ, బీఆర్ఎస్లు మెదక్కు ఎన్ని పరిశ్రమల్ని తెచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని ప్రశ్నించారు.